Welcome our YouTube channel friends. ఇది రెండో పార్ట్, మొత్తం చూడండి స్కిప్ చేయకుండా, చాలా బాగుంటుంది.
జత నలభై ఐదు వేలు. బాగుండాయి, పొడుగు జంపు అంతా భలే ఉంది. ఇది వైట్ ఎన్ని కేజీలు రావచ్చు ఇది?
పదిహేడు ఇరవై వస్తుంది.
పదిహేడు కేజీలు, ఇరవై కేజీలు పక్కా రావచ్చు ఫ్రెండ్స్. తక్కువ ఉంది ఇది అయితే. పదిహేడు నుండి ఇరవై రావచ్చు అంటున్నారు, కాకపోతే చూస్తానే అర్థమైపోతుంది ఇరవై పక్కా వస్తుంది. చూడండి ఇది ఫ్యాన్సీ బ్రీడ్ భలే ఉంది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కొన్ని ఉన్నాయి ఇక్కడ పొట్టేళ్ళు. అడిగి చూద్దాం ఏం చెప్తున్నారు అని. వ్యాపారం అయితే జరుగుతుంది. పదమూడు పద్నాలుగు అయితే చెప్తున్నారు, మంచి రీజనబుల్ రేటే. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒకటి ట్వంటీ కేజీస్ రావచ్చు.
ట్వంటీ కేజీస్, ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక నాలుగు ఉన్నాయి అడుగుదాము.
ఇరవై
జత జత ఏం చెప్తాండవు పా అంటే?
నలభై రెండు చెప్పినాను.
జత నలభై రెండు వేలు.
నలభై రెండు
వ్యాపారం అవుతుంది, వ్యాపారం చేసుకొని ముందరకు పోయి అడుగుదామా.
ఇరవై ఒకటి.
అడిగి చూద్దాం ఏం చెప్తాంటారన్నా. ఏం చెప్తాండవు అన్నా? ఏం చెప్తాండారు?
అయిపోయినాయి అయిపోయినాయి.
అయిపోయినాయా? డెబ్బైకా? మూడున్నా మూడు డెబ్బై. పర్వాలే, బాగుండాయి. చూడండి ఫ్రెండ్స్, మూడు కూడా చాలా భారీగా ఉన్నాయి, బాగుండాయి. చూడండి ఇక్కడ మొత్తం జుడిపినే ఉంది, పెద్ద సైజు పొట్టేళ్ళు ఉన్నాయి ఇక్కడ. అడిగి చూద్దాము ఏం చెప్తాంటారు అని. నా ఏం చెప్తాంటారు నా? ఇరవై ఐదు, తలా ఇరవై ఐదు వేలు చెప్తా ఉంటారు. భారీగా ఉండదు చూడండి. ఈ వైట్ వైట్ పచ్చీస్ హజార్ పర్వాని.
पच्चीस हजार बोलते हैं। हाँ
వైట్ వచ్చి ఇరవై ఐదు వేలు చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. ఏదో కెతా బోల్తే ఏమమ్మా?
या पचास पाँच बोलते हैं।
రెండు రెండు కలిపి యాభై ఐదు వేలు. పర్వాలే, మాట్లాడుకుంటే ఇంకా కొంచెం అయితే తగ్గే ఛాన్స్ అయితే ఉంది.
యాభై ఐదు వేలు.
చాలా అందంగా కూడా ఉన్నాయి పొట్టేళ్ళు చూడండి, పొట్టేళ్ళు కూడా చాలా అందంగా ఉన్నాయి. పైసా మొత్తం చూడండి భలే ఉంది. ఇది అయితే వైట్ చాలా భారీగా ఉంది. పొట్టేళ్ళు చాలా భారీగానే వచ్చినాయి. ఇది అన్నోళ్ళది ఫామ్, ఫామ్లో పెట్టి పెంచేది. ఇవన్నీ అన్నోళ్ళవి చూడండి, పెద్ద సైజు పొట్టేళ్ళు. ఇక్కడ రెండు ఉన్నాయి మేకపోతులు, బాగా హైట్గా ఉన్నాయి. అడిగి చూద్దాం ఏం చెప్తుంటారు అని. ఎండ దంచి కొట్టేస్తుంది, నిన్న అడిగేసి మనం కూడా వెళ్ళిపోవడమే. యాభై వేలనా? యాభై వేలు, యాభై వేలు అంట ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చా?
యాభై ఐదు కేజీలు వస్తాయి.
యాభై ఐదు కేజీలు వస్తాయా? బాగుంటాయి, హైట్ కూడా భలే ఉన్నాయి ఇవి. చూడండి రెండు హైట్ లెంత్ బాగున్నాయి, భలే ఉన్నాయి చూడండి. ఆయనవే ఇవన్నీ పిల్ల పిల్లల సెక్షన్. ఇవన్నీ అయితే చూసినారు కదా. ఈ పక్క అన్నీ ఉన్నాయి, ఇవన్నీ పిల్లలే, ఇవే పిల్లల సెక్షన్. ఏం చెప్తాడు నా ఇదే?
ఇరవై ఆరు చెప్తాడా.
ఇరవై ఆరు జత, జత ఇరవై ఆరు వేలు. పర్వాలే. ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చినవి?
ఇవి
ఆరు నెలలు పైన కొమ్ములు కూడా వచ్చేసినాయి చూడండి. తీసుకుంటే తీసుకొని పోయి మేపుకోవచ్చు క్లీన్గా, టెన్షనే ఉండదు మళ్ళా. చూడండి. Thanks పెద్ద. అన్ని మేకపోతులే ఇక్కడ, అన్ని మీడియం సైజ్ మేకపోతులు. ఏం నా బాగుండవా? ఏమి రెండే తెచ్చినావు ఈ వారము?
ఈ రెండు రెండు అమ్మేసి
ఏం చెప్తాండవన్నా? రెండు
ఇదే ముప్పై ఐదు చెప్తా అండ.
ముప్పై ఐదు చెప్తాండవన్నా? ఏం ఎన్ని కేజీలు రావచ్చు ఇదే? ఇది
రావచ్చు పదహారు పదిహేడు.
పదహారు పదిహేడు. అంతేలే అంతేలే, బాగుండాయిలే. దగ్గర చూసి తీసుకోండి, మన వీడియోలో వస్తా అంటాడు. చూడండి రేటు కూడా కొంచెం నూరు అట్లా ఇట్లా వేసిస్తాడు కావాలంటే.
వస్తే ఇసిపెట్టేస్తా.
సరే పెద్దప్పా. చూడండి పొడుగు చెవులు మేకలు ఇవి బాగుండాయి ఇవి. ఏం చెప్తాడవునా? నా ముప్పై ఐదు వేలు జత పొడుగు చెవులు మేకలు. అన్న కూడా వారం వారం వస్తూ అంటారు, ఈ అన్న వారం వారం వస్తానే ఉంటారు. మన వీడియోలో కూడా వచ్చినారు ముందు, పర్వాలే. రెండు మేకలు అయితే భలే ఉన్నాయి, పొడుగు చెవులు పద్దెనిమిది కేజీల వరకు రావచ్చు. చూడండి కావాలంటే ఒకసారి అన్న దగ్గర వచ్చి చూడండి, బాగుంటుంది. కదిరి పిల్లలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండు ఉన్నాయి, భలే ఉన్నాయి పా, బాగుండాయి ఇవి. నా ఏం చెప్తాడు అన్న?
జోడి ముప్పై ఐదు చెప్పినా.
జోడి ముప్పై ఐదు. చూడండి ఫ్రెండ్స్ భలే ఉన్నాయి, జోడి ముప్పై ఐదు వేలు చెప్తా ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్ ఇవన్నీ పిల్లలే. చూడండి ఇవన్నీ పిల్లల సెక్షన్, పెద్దవన్నీ చూపించినాము. ఈ పక్క అన్ని పిల్లలే ఉన్నాయి చూడండి.
జత ఇరవై రెండు వేలు చెప్తాను.
జత ఇరవై రెండు వేలు, జత ఇరవై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నా ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చునా?
ఇదంతా నాలుగు ఐదు నెలలు అట్లా అవుతుంది అంతే.
ఐదు నెలల పిల్లలు. ఇవన్నీ ఐదు నెలల పిల్లలు ఫ్రెండ్స్. కొమ్ములు కూడా వచ్చేసినాయి చూడండి. పోదాం అంతే ఎండకి. చూడండి ఇవన్నీ మీడియం సైజ్ పొటేళ్ళు భలే ఉన్నాయి. ఇక్కడ అడిగి చూద్దాం. మీవేనా? ఏం చెప్తా నా జత?
ఇరవై ఆరు చెప్తున్నా.
ఇరవై ఆరు జత ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. నా ఎన్ని కేజీలు రావచ్చునా? ఒక్కొక్కటి పదహైదు నుండి పదహారు కేజీలు. రేటు కూడా కొంచెం రీజనబుల్గానే ఉంటుంది, తగ్గే ఛాన్స్ అయితే ఉంటుంది కదా. రేటు కూడా కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంటుంది చూడండి, రీజనబుల్గానే చెప్పినారు రేటు. అన్ని పొటేళ్ళే, పెద్ద సైజు పొటేళ్ళు, వ్యాపారం జరుగుతుంది చూడండి. ఇవన్నీ పిల్లల సెక్షన్ కూడా అయిపోయింది, పెద్దవి కూడా కవర్ చేసేసినాము. అక్కడ ఒకటి ఉంది పెద్దది చూడండి. ఈ పక్క కూడా కొన్ని పెద్ద సైజులు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి చూడండి. ఈ పక్క ఇక్కడ ఒక ఐదు కనిపిస్తున్నాయి, బాగున్నాయి. అడిగి చూద్దాం. ఏం చెప్తాండవు జత? యాభై రెండు వేలన్నా జత యాభై రెండు వేలు చెప్తాండారు. పొటేళ్ళు అయితే బాగుండాయి. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఇరవై ఐదు నుండి ముప్పై కేజీలు రావచ్చు అని చెప్తా ఉంటారు. పర్వాలేదు ఫ్రెండ్స్, అక్కడికన్నా రేటు ఇక్కడ కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది. అక్కడ కొంచెం ఎక్కువగా ఉన్నాయి రేట్లు. అదే పిల్ల ఇక్కడ కొంచెం తక్కువగా కూడా ఉంది అండి. ఇవన్నీ పిల్లలే. ఏం చెప్తాడు బ్రో? ఏం చెప్తాడు జత?
పదహారు వేలు చెప్తాను.
పదహారు వేల? పదహారు వేలు జత చెప్తున్నారు. ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చు ఇదే?
ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలల? ఎనిమిది నెలల పిల్లలు అంట ఫ్రెండ్స్ ఇవి. చూడబ్బా, మా అమరీష్ అన్న ఇక్కడ ఉన్నాడు చూడండి అబ్బా. మీ కదిరిలో కూడా మనం వీడియోలు చేస్తా ఉంటాము. చూడు ఇక్కడ ఉన్నారు చూడండి. అన్న నెంబర్ మీకు ఇస్తాను, కావాలంటే ఫోన్ చేసి అడగచ్చా.
ఫోటోలు కావాలంటే తిరుగురా, అడిగే పంపిస్తా. ఫోటోలు కానీ మేకపోతులు కానీ ఏమన్నా కానీ వాళ్ళ అడ్రస్ చెప్తా, అడిగే పంపిస్తా.
ఓకేనా? ఫోన్ నెంబర్ చెప్పనా?
Seven four eight three two six three one double five.
పేరు అమరీష్.
Ambareesh పేరు.
అమరీష్ కదిరి.
మాది కదిరి. కదిరి.
ఈ అన్న దగ్గర ప్రతి వారం వారం వస్తాడు, angallu కు వస్తాడు, కదిరికి వస్తాడు ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేసి రేట్లు అడిగి తెలుసుకోండి, ఓకేనా? చూడండి ఇవన్నీ పిల్లలే, అన్ని పిల్లల సెక్షన్, అన్ని రేట్లు అడిగి తెలుసుకున్నాము. ఇక్కడ ఉన్నాయి కొన్ని పిల్లలు బాగా యాక్టివ్గా కనిపిస్తుంటాయి, అడిగి చూద్దాం ఏం చెప్తాంటారన్నా. ఏం చెప్తాంటారన్నా పిల్ల?
పదహైదున్నర చెప్తాను.
పదహైదు అన్నారా నాన్న? పదహైదు అన్నారు చెప్తున్నారు. భలే యాక్టివ్గా ఉన్నాయి పిల్లలు అయితే. నా ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చునా ఇవి?
ఈ సంవత్సరం అయింది.
సంవత్సరం ఏంటయ్యా? సంవత్సరం పిల్లలు అని చెప్తుంటారు. బాగా యాక్టివ్గా ఉన్నాయి. ఈ వారం అయితే ఈ విధంగా ఉన్నాయి రేట్లు. అడిగి అన్ని అడిగి తెలుసుకున్నాము. చూడండి ఇవన్నీ పెద్ద సైజు పొట్టేళ్ళు, ఇవన్నీ రేట్లు అడిగి తెలుసుకున్నాము. ఏం చెప్తాంటారని. నమ్మి ఇవేనా?
ఇవి
ఇవేనా? ఈ ఎన్నోళ్ళవి ఇవి మంద
ఎనభై ఉన్నాయి టోటల్, ఎనభై ఉన్నాయి.
టోటల్ ఎనభై ఉన్నాయన్న. అన్న ఏం చెప్తాంటారన్న జత?
జత ముప్పై చెప్తాను.
జత ముప్పై వేలు. జత ముప్పై వేలు చెప్తాంటారు. అన్నోళ్ళ దగ్గర టోటల్ ఎనభై ఉన్నాయంట ఫ్రెండ్స్. అన్న దగ్గర ఫోన్ నెంబర్ ఏమని చెప్తారా అన్న? మీ ఫోన్ నెంబర్ చెప్పండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు బల్క్గా ఒక ఇరవై కానీ యాభై కానీ నూరు కావాలంటే అలాంటి వాళ్ళే ఫోన్ చేయండి. ఒకటికి రెండుకి అయితే ఫోన్ చేయొద్దండి, మాటి మాటికి ఫోన్ చేసి విసిగించొద్దండి. అన్నగారు ఓన్లీ బల్క్లో మాత్రమే డీల్ చేస్తారు, ఎప్పుడూ ఉంటాయి.
ఎప్పుడు ఉంటాయి, ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయి.
Only bulk, minimum bulk bulk ఉంటేనే ఫోన్ చేయండి దయచేసి. ఫోన్ నెంబర్ అడిగి తెలుసుకుందాం అన్న. ఫోన్ నెంబర్ చెప్పండి.
Double nine zero double eight seven zero one nine one.
అన్న మీ పేరునా?
Madhukar.
Madhu గారు. ఓకే ఫ్రెండ్స్, మీకు కావాలంటే దయచేసి ఒకటికి రెండుకి ఫోన్ చేసి అన్నవారిని విసిగించద్దండి.
పదా ఇరవై యాభై వంద.
ఇరవై పైన ఉంటే ఫోన్ చేయండి. ఇరవై కానీ యాభై కానీ నూరు ఎన్ని కావాలన్నా కూడా మీకు బల్క్ అయితే అన్నగారి దగ్గర దొరికిపోతాయి. చూడండి ఇక్కడే ఒక మీకు ఒకవేళ కావాలంటే కొన్ని నెంబర్స్ కూడా పెట్టినాను, అడిగి రేట్లు అడిగి తెలుసుకోవచ్చు. బల్క్గా కావాలన్నా బల్క్ ఇచ్చే వాళ్ళు కూడా వారి నెంబర్ కూడా పెడతా ఉంటాను.
ఈడ కర్ణాటక బ్రీడు, దీన్ని ఏమంటారు, బన్నూరు నాటి క్రాస్ అంటారు. ఇవి కూడా వచ్చినాయి. అడిగి చూసాం, బాగున్నాయి, బాగా నున్నగా కనిపిస్తూ ఉన్నాయి, గిత్తగా ఉన్నాయి. బన్నూరు నాటి క్రాస్ భలే ఉన్నాయి. అడిగి చూసాం ఏం చెప్తా అని. జత ఇరవై ఎనిమిది. ఇది కర్ణాటక బ్రీడ్. ఇది ఇది వచ్చి బన్నూరు నాటి క్రాస్, చాలా భారీగా అయితే ఉన్నాయి చూడండి. మనం ఇలాంటివి కూడా ఏం చెప్తున్నారు పా?
ఎనభై చెప్తాను.
ఎనభై జతనా?
జత కాదు, నాలుగు.
నాలుగు ఎనభై. అరే వా, నాలుగు ఎనభై వేలు ఆఫర్, ఆఫర్ ప్రైస్. హోటల్ బాగుంది చూడండి.
అడగండి, దానికి ఏం తప్పేముంది? ఉండేది.
రేట్ కూడా ఏమి భారీ రేట్ ఏం చెప్పలేదు, రీజన్ఫుల్గానే చెప్పినారు చూడండి. బాగుంది ఫ్రెండ్స్. ఇంకా మొత్తం అయితే ఎయిటీ పర్సెంట్ అంతా కవర్ చేసినాము. చూద్దాం ఏదన్నా మిగిలింటే వాటిని కవర్ చేసాకైతే చూద్దాము. హండ్రెడ్ పర్సెంట్ కవర్ అయితే అయిపోయిందని అనుకుంటున్నాను. ఇవన్నీ కవర్ చేసినాము, ముందర ఉన్నాయి. అటువైపు వెళ్ళి కూడా చూద్దాము. ఇవి కూడా కవర్ చేసినాము చూడండి ఫ్రెండ్స్. భలే ఉంది పోతైతే, పొడుగు జంపు ఎట్లుంది చూడు. ముప్పై రెండు వేలు పడిందంట, భలే ఉంది. ఇక్కడ కొన్ని నెల్లూరు జుడిపి పెద్ద సైజు పొట్టేళ్ళు ఉన్నాయి. అన్నగారిని అడిగి రేట్ ఏం చెప్తున్నారని తెలుసుకున్నాను. ఏం చెప్తున్నావు జత?
నలభై మూడు వేలు.
నలభై మూడు వేలు జత, నలభై మూడు వేలు చెప్తున్నారు. భారీగా ఉన్నాయి సైజులు. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
వస్తాయి ఇరవై
ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు కేజీలు రావచ్చు అని చెప్తా ఉన్నారు. ఇవి కూడా కవర్ చేసినాము. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కవర్ చేసి అప్పుడే చూపించేసినాము. ఏం చెప్తా ఉండవునా? ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేలు చెప్తా ఉన్నారు. భారీగా ఉన్నాయి. సంత అయితే అయిపోయి వచ్చింది, ఎండ అయితే ఎక్కువ అయిపోయింది. ఇంకా రేట్లు కూడా కొంచెం తగ్గే ఛాన్సులు కనిపిస్తున్నాయి. కొంచెం ఎక్కువ చెప్పిన వాళ్ళు కూడా ఇప్పుడు తగ్గించే ఛాన్సులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి లాస్ట్ వరకు వెయిట్ చేసి తీసుకునే వాళ్ళకి రేట్లు కొంచెం తగ్గచ్చు. సోబ్బి ఆగి ఇక్కడ అంతా వచ్చినాము, చూసినాము. బా ఇక్కడ ఒక బుజ్జి మేక ఉంది, భలే ఉంది చెవుల మేక చూడండి. ఇది మన వీడియోనే చూస్తుంది, బాగుంది. పన్నెండు వేలు చెప్పినారంట చెవుల మేక, బాగుంది చూడండి.